చూస్తున్నారుగా మీరే, ఎట్లా ఉందో ఏంటనేది ప్రజలందరికీ తెలుసు.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ జగన్ వస్తే బాగుంటుందా, చంద్రబాబు వస్తే బాగుంటుందా, ఎవరు వస్తే అభివృద్ధి చెందుతుంది?
అభివృద్ధి చేసేవాళ్ళు ఎవరు వచ్చినా పర్లేదండి. అది చంద్రబాబు ఒకటికే విజన్ ఉన్నవాడు కాబట్టి అతను వస్తే అభివృద్ధి చెందుద్ది, యువతకు ఉద్యోగాలు వస్తాయి, లేబర్ కొంచెం పని పాటలు చేసుకుంటూ బతకడానికి అవకాశం ఉంటుంది. కూలి పని
ఇప్పుడు సం ఇప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వటం వల్ల ఎవరు పని చేయట్లేదు అంటున్నారు, ఎంతవరకు నిజం?
అది కరెక్టే. బద్ధకం ఏర్పడింది, పనికి వెళ్ళేవాడు కూడా వెళ్తలా, బద్ధకం ఏర్పడింది. ఎందుకంటే నాకు నెలకు వచ్చేటికి ఏదో ఒకటి వస్తుంది కదా అనే ఉద్దేశంతో బద్ధకంగా ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది.
అసలు ఇన్ని సంక్షేమ పథకాలు ఇవ్వటం అవసరమా కాదా?
అవసరం లేదు. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఎంతో కొంత ఉంది కానీ ఇంత అభివృద్ధి జనాల్ని మరీ సోమరిపోతులు చేసే అంత ఇది ఉండకూడదు. ముసలాళ్ళకి వృద్ధులకి ఇవ్వచ్చు, యువతకి మరి ఉపాధి కల్పన కల్పించాలి కదా. ఇవ్వలేదు,
ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళు నిన్న ఆడవాళ్ళు పని చేసుకోగలరు, వాళ్ళకి వాళ్ళకి ఎంతవరకు న్యాయం ఇవ్వటం?
అది న్యాయం కాదు, అది అన్యాయం.
ఏది?
నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు పని చేసుకోలేరా? చేసుకుంటారుగా, వాళ్ళకి ఎందుకు డబ్బులు? అనవసరం కదా. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇవ్వు, వాళ్ళు పని చేసుకోలేని వాళ్ళు. ఇప్పుడు పెన్షన్ ఇస్తున్నావు, పెన్షన్ తీసుకుంటున్నాను, ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారు పెన్షను. నేను సరుకులు కొనుక్కోవడానికి బయటికి వెళ్ళక్కర్లేదా? ఎండల పడి ఎక్కడికోసాడికి వెళ్ళాలిగా, కొట్టుకి వెళ్ళాలిగా.
Please like and subscribe Eagle Andhra.